హాయ్, హలో, నమస్తే. ఇది వచ్చేసి మెడిటేషన్ గుటిక, పాదరసం, మెర్క్యూరీ పాదరస గుటిక అంటారు దీన్ని. సో పాదరస గుటిక, పాదరసం అనేది అష్ట సంస్కారాలు చేసి హిమాలయ యోగి చేత తయారు చేయడం, సిద్ధ యోగి చేత తయారు చేయబడి తయారు చేయడం జరిగింది. సో ఇది మెడిటేషన్ గుటిక అంటారు. సో మెడిటేషన్ గుటిక అనేది మనకు ధ్యానం కోసం, చాలామంది ధ్యానం చేస్తూ ఉంటారు, ఎన్నో రకాల ప్రాక్టీస్లు, టెక్నికల్ నేర్చుకొని ట్రై ట్రై చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకు మనసు అనేది లయం అవ్వదు. సో ఎస్పెషల్లీ ఫర్ మెడిటేటర్స్ కోసమే ధ్యానం సిద్ధించడానికి. ధ్యానం అనేది కూడా చేసేది కాదు యాక్చువల్గా, ధ్యానం అనేది అలా జరగాలి. ఎట్లయితే మనం నిద్రపోతున్నాం అట్లా ఈజీగా అలా జారుకోవాలి ఆ మెడిటేషన్లోకి. సో అలాంటి స్థితిని కలగ కలగజేస్తుంది ఎస్పెషల్లీ ఫర్ మెడిటేషన్ చేసుకోవడానికి. మనసు ఆగడం లేదు, మా మొదటకు మనసు కుదుటపడడం లేదు, మనసు స్థిరంగా లేదు అనే వాళ్ళు ఈ యొక్క పాదరసాన్ని, ఈ యొక్క మెడిటేషన్ గుటికని వాడుకోవచ్చు. సో ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఏన్షియంట్ టెక్నాలజీ, ఇది మన సిద్ధ సిద్ధర్స్ వాడ వాడడం జరిగింది. సిద్ధులు మన యొక్క అగస్త్యుడు కానీ, భోగర్ మహర్షి కానీ, గోరఖ్నాథ్, చాలామంది ఋషులు, మహర్షులు ఎంతోమంది దీన్ని యూస్ చేయడం జరిగింది. కానీ దీన్ని బయటికి వెలుగులోకి ఎక్కువ ప్రచారం లేదు. సో చాలా తక్కువ మంది మాత్రమే కంప్లీట్ అష్ట సంస్కారాలు చేయడం జరుగుతుంది ఈ యొక్క పాదరసాన్ని. అష్ట సంస్కారాలు అంటే ఎనిమిది రకాలుగా శుద్ధి చేస్తేనే అది మనకు పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. దానిలో ఎన్నో మూలికలు యాడ్ చేసి వీటిని డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్తో డిఫరెంట్ డిఫరెంట్ గుటికలు, లింగాలు, ఇంకా రకరకాలుగా ఉంటాయి. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much.